Bahubali the epic దెబ్బకి mass jathara సినిమా ఒక అడుగు వెనకేసింది భయ్యా. ఇండియాలోని రీ రిలీజుల్లోనే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టుగా బాహుబలి the epic అయితే కొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేస్తూ వస్తుంది. బాహుబలి పార్ట్ 1 పార్ట్ 2 రెండుటిని కలిపి ఏకంగా 3 గంటల 45 నిమిషాల ఫుటేజ్ ని ఎడిట్ చేసి సినిమానైతే రీ రిలీజ్ చేస్తున్నారు మేకర్స్. దాదాపుగా సినిమా 4 గంటలు ఉండబోతుందని తెలిసి కూడా మన Prabhas ఫ్యాన్స్ అయితే సినిమాని కొత్త సినిమా రిలీజ్ అవుతున్న రేంజ్ లో అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. ఏకంగా ప్రతి గంటకి 5,000కి పైగా టికెట్లు బుక్ అవుతున్నాయి ఓన్లీ మన తెలుగులోనే. మొదటి నుంచి 31st కే mass jathara సినిమాని రిలీజ్ చేద్దామంటూ మేకర్స్ ఎంతో కాన్ఫిడెంట్ గా ఉన్నా కూడా ఈ హైప్ ని చూసి వీళ్ళైతే ఒక్కడుగు వెనక్కేసి సినిమా రిలీజ్ నైతే నవంబర్ 1 కి పోస్ట్ పోన్ చేశారు. కానీ సినిమా ముందు రోజు నుంచి చెప్పిన డేట్ కి అంటే అక్టోబర్ 31 ఈవినింగ్ అయితే పేడ్ ప్రీమియర్స్ ఉంటాయంట. అయితే బాహుబలి the epic సినిమాని చూడడానికి చాలా మందికి అయితే ప్రభాసే మెయిన్ రీజన్, కానీ ఇంకొంతమందికి వేరు వేరు రీజన్స్ కూడా ఉంటాయి. మరైతే ఈ సినిమాని మీరెందుకు చూడాలనుకుంటున్నారన్న కారణాన్ని అయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.